దేశమంతా మరోసారి కేంద్రంలో మోడీ నాయకత్వాన్ని కోరుకుంటుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సునీత రెడ్డి అన్నారు. ప్రజలు యూపీఏ హయాంలో నిరుద్యోగ సమస్య, అడుగడుగున అవినీతి కుంభకోణాన్ని చూశారన్నారు. ఒక కులగుర గంపగా ఐఎన్డీ ఏ గ్రూప్ తయారైందంటున్న సునీతారెడ్డితో మా bureau chief Srinivas face to face.
పార్లమెంట్లో స్మోక్ దాడి ఒకవైపు రచ్చ చేస్తుంటే, మరొక వైపు పార్లమెంటు ఎన్నికలు, రానున్న పార్లమెంట్ ఎన్నికలకు ఇప్పటి నుంచే బీజేపీ పార్టీ సిద్ధమవుతా ఉంది. కార్యాచరణ కూడా రూపొందించుకొని ప్రజల్లోకి వెళ్తా ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు బీజేపీ బీజేపీ అధికార ప్రతినిధి సునీత రెడ్డి ఉన్నారు. చెప్పండి సునీత రెడ్డి గారు, పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో అధిక దాదాపు అధికారంలోకి వస్తుంది అనుకున్న సమయంలో మూడో స్థానంలో నిలిచింది. ప్రస్తుతం మీరు పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లాంటి అంశాలతో పోతారు? ఈసారి ఫలితాలు ఎట్లా ఉంటాయని ఆశిస్తున్నారు?
ఇప్పుడు ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో మేము నాలుగు వందల చిల్లర ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే దేశవ్యాప్తంగా మోడీ గారి మానియా నడుస్తూ ఉంది. యూత్ ఇప్పుడు మేజర్గా ముప్పై ఏళ్ళ నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఓటేసే జనాభా ఫార్టీ పర్సెంట్ ఉండడం, వాళ్ళల్లో మోడీ గారు రావాలి, వన్స్ అగైన్ మోడీ అనే ఒక నినాదం ముందుకొచ్చింది. వాళ్ళందరూ మోడీ గారి పరిపాలన కోరుకుంటున్నారు. దేశవ్యాప్తంగా అభివృద్ధి కానివ్వండి, వాళ్ళకు ఇచ్చే అవకాశాలు కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా మన దేశ కీర్తి ప్రఖ్యాతులు ఏ విధంగా ఉన్నాయి, ఇతర దేశాలతో మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాము, కరోనా టైంలో మన భారత ప్రధానమంత్రి ఏ విధంగా
అయితే ఇదిలా ఉంచితే ఇదిలా ఉంచితే ఈ ఐఎన్డి గ్రూప్ కూడా మీ అంశాలను తిప్పికొడుతూ ఎప్పటికప్పుడు బలం అవుతున్నట్లు కనపడతా ఉంది. ఎట్లా దీన్ని ఎదుర్కొంటారు ఐఎన్డి గ్రూప్ను?
ఐఎన్డిఏ గ్రూపే ఒక కలగూర గంప. ఆ కలగూర గంపల వాళ్ళలో ఉన్న వా నాయకుల మీద వాళ్ళ మీద వాళ్ళకే ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు. అసలు ఒక ఒక ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతారు అంటే మమతా బెనర్జీ గారు ఒప్పుకునే పరిస్థితి లేదు, కేజ్రీవాల్ ఒప్పుకునే పరిస్థితి లేదు, అఖిలేష్ యాదవ్ గారు ఒప్పుకునే పరిస్థితి లేదు, స్టాలిన్ గారు ఒప్పుకునే పరిస్థితి లేదు.
అదేవిధంగా తెలంగాణ నుంచి తెలంగాణ నుంచి సోనియా గాంధీ నిలబెట్టాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది.
వీళ్ళు
దీని ప్రభావం ఎట్లా ఉండబోతుంది? మీరు ఎట్లా ఎదుర్కొంటారు?
ఎవరు నిలబడ్డా ప్రజలు అండి ఓట్లేసే వాళ్ళు. ప్రజలు welcome చేయాలి. ప్రజలు ఎవరు ప్రధానమంత్రి ఉన్నారు ఈ దేశానికి, ఈ ఎవరు ప్రధానమంత్రి కావాలి, ఎవరైతే ఈ దేశం సురక్షితంగా ఉంటుంది, ఎవరి పరిపాలన మనం సురక్షితంగా ఉన్నాము. కరోనా టైంలో ప్రపంచ అభివృద్ధి చెందిన దేశాలు కూడా వాళ్ళ దేశ పౌరులని కాపాడుకోలేని పరిస్థితి మనం చూసాము. ఈ ఇక్కడ మన దేశంలో కోటి నూట ముప్పై ఐదు కోట్ల మంది ప్రజలని ఒక్క తాటిపై నడిపించి ఏ విధంగా రక్షించారు మన ప్రధానమంత్రి, ప్రజలు చూశారు. ఈ రోజు వరకు వాళ్లకు ఫ్రీ రైస్ ఈరోజు ఇచ్చుకుంటూ వస్తున్నారు, గ్యాస్లు ఇచ్చిండ్రు, వాటర్ ఇచ్చిండ్రు, ఈరోజు వచ్చేసి ప్రతి విషయంలో ఉద్యోగాలు ఇచ్చిండ్రు, రోడ్లు ప్రతి గ్రామానికి రోడ్లు ఇచ్చిండ్రు.
అంటే ఇక్కడ ఇక్కడ ఇండి గ్రూపు ఇండియా గ్రూపు ప్రధానంగా నిరుద్యోగ సమస్య గురించి, అలాగే ప్ర ప్రభుత్వ రంగ సంస్థల్ని పట్టించుకోవడం లేదు కేంద్ర ప్రభుత్వం. ఈ రెండు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్న అంశాలు, వీటిని ఎట్లా ఎదుర్కొంటారు?
నిరుద్యోగ సమస్య మీరు యూపీఏ గవర్నమెంట్లో ఏ విధంగా ఉందనేది మీరు ఒక విలేకరిగా మీకు తెలుసు. అసలు ఉద్యోగాలు లేక, అసలు అభివృద్ధి లేక, కుంభకోణాలు మయమైపోయి ప్రతి ప్రతి రంగంలో స్కాము, భూమిలో స్కాము, మైన్స్లో స్కాము, ఆకాశంలో టూ జీ స్కాము, ఆ గేమ్స్ ఆడితే కామన్వెల్త్ స్కాము, ఇలాంటి స్కామ్లలో మొత్తం కూరుకుపోయి దేశ ప్రజల సొమ్మంతా కుమ్మేసి ఈ విధంగా దేశాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళని ఎవరు నమ్మరు. ప్రజలలో వాళ్ళని welcome చేయడానికి, ప్రధానమంత్రి హోదాలో వాళ్ళని welcome చేయడానికి ఏ ప్ర ఏ ఒక్క యువత కానీ ఏ ఒక్క ప్రజలు కానీ రెడీగా లేరు. ఈరోజు ప్రతి గ్రామానికి ఒక రోడ్డుగా రోడ్లు వేసినాం మేము.
అయితే ఇక్కడ ఆ కనుమరుగైపోయింది పోతుంది అన్న ప్రతి సమయంలో దక్షిణాది నుంచి ఒక ఫినిక్స్ పక్షిలా మళ్ళా బలం పుంజుకుంటా వస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. ఈసారి కూడా దక్షిణాదిలో బాగా కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు అధికారంలోకి వచ్చింది. ఇది వాళ్ళ అధికారంలోకి కేంద్రంలో రావడానికి ఉపయోగపడుతుందని వాళ్ళ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
కర్ణాటకలో ఇప్పుడు ఎలక్షన్ పెట్టండి, ఆ ప్రజలు తిప్పి తిప్పి పంపిస్తారు వాళ్ళని. ఎందుకు అంటే చెయ్యలేనివి ఏవో గ్యారంటీలని మభ్యపెట్టి ఏ విధంగా అక్కడ చేస్తున్నారో వాళ్ళ ప్రజలు ఇవాళ బయటకు వచ్చి మీ ప్రెస్ వాళ్ళతోనే చెప్తున్న సందర్భము. మీకు అక్కడ ఫ్రీ బస్ అని చెప్పిండ్రు, ఫ్రీ గ్యాస్ అని చెప్పిండ్రు, ఫ్రీ ఎలక్ట్రిసిటీ అని చెప్పిండ్రు, రకరకాల చేయలేని వాగ్దానాలు చెప్పిండ్రు, రైతు బంధు అని చెప్పిర్రు, రైతు రుణమాఫీ అని చెప్పిర్రు. ఇప్పుడు గెలిచి కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ కావస్తుంది, ఏ ఒక్క గ్యారంటీ కూడా ఇవ్వని పరిస్థితి మనం చూస్తున్నాము. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ పెట్టనియండి, ప్రజలే తిరగబడి వాళ్ళని పంపించే పరిస్థితి ఉన్నది.
Thank you thank you. ఇది మొత్తం మీద ఇండి గ్రూపు ఒక కలగుర గంప. అక్కడ ప్రధాని అవుతారంటే రాహుల్ గాంధీ ఎవరు ఒప్పుకోని పరిస్థితి. ప్రధానమంత్రి మోడీనే ప్రజలంతా కోరుకుంటున్నారు. తప్పకుండా మరోసారి దేశంలో గణనీయమైన విజయంతో నాలుగు వందల సీట్లతో అధికారంలోకి రాబోతుందని అధికార ప్రతినిధి సునీతారెడ్డి చెప్తున్న పరిస్థితి. Camera person and video journalist Shyam సుందర్తో Srinivas, Siti Vision, Hyderabad.